Hello viewers, welcome back to our channel. మనం ఈరోజు డైరెక్ట్గా వీడియోలోకి వెళ్ళిపోదాం. అయితే ఇప్పుడు బిజినెస్ చేసేవాళ్ళు అందులో ధనికులు కూడా ఉంటారు, పేదవాళ్ళు కూడా ఉంటారు. అయితే మీకు తెలిసిన విషయమే, ధనికులు మాత్రం రోజు రోజుకి బాగా ఎదుగుతున్నారు. ఎందుకంటే వాళ్ళ దగ్గర కొనేవాళ్ళు ఎక్కువ అవుతున్నారు. పేదవాళ్ళు మాత్రం రోజు రోజుకి ఇంకా దీనంగానే ఉండిపోతున్నారు. ఎందుకంటే వాళ్ళ దగ్గర కొనేవాళ్ళు తక్కువైపోతున్నారు. ఈ పరిస్థితి ఇప్పుడే కాదు, గత చాలా సంవత్సరాల నుంచి కొనసాగుతుంది. ఎందుకంటే మన మైండ్ సెట్ మారినంత వరకు కూడా పేదవాళ్ళు పేదవాళ్ళుగానే ఉండిపోతారు, ధనికులు ధనికులుగానే ఉండిపోతారు. అయితే దీన్ని మనం మార్చడానికి ప్రయత్నిద్దామని నేను అనుకుంటున్నాను. నేను చెప్పే చిన్న చిన్న విషయాల ద్వారా కనీసంలో కనీసం కొంతమందికైనా సరే ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. నేను చేసే వాటిలో కొన్నింటిని మాత్రం మీకు చెప్తాను. అయితే నేను చెప్పినవి మీకు నిజంగా కరెక్ట్ అనిపిస్తే మీరు చేయండి, లేదంటే చేయకండి. చూడండి, రోజు రోజుకి వీళ్ళు మాత్రం చాలా చిన్న చిన్న బిజినెస్లు పెట్టుకుంటారు. ఎందుకంటే వీళ్ళు పేదవాళ్ళు మాత్రం ఎందుకు అలా బిజినెస్ పెట్టుకుంటారంటే వీళ్ళకి చదువుకోవడానికి వీళ్ళ దగ్గర డబ్బులు ఉండవు, పిల్లల్ని కూడా చదివించడానికి వాళ్ళ దగ్గర డబ్బులు ఉండవు. అయితే వాళ్ళకి పూట గడవాలి అంటే రోజుకి డబ్బులు రావాలి. వచ్చే డబ్బులతో వాళ్ళు వాళ్ళ చిన్న చిన్న అవసరాలు తీర్చుకోవాలి. సో కాబట్టి వాళ్ళు చిన్న చిన్న బిజినెస్లు పెట్టుకుంటారు. అయితే పెద్దవాళ్ళు కూడా బిజినెస్ పెడతారు. ఎందుకు పెడతారంటే వాళ్ళు వాళ్ళ దగ్గర ఉన్న మనీని వాళ్ళు ఇన్వెస్ట్ చేస్తారు. ఎందుకంటే అంటే వాళ్ళ మనీ డబుల్ త్రిబుల్ అవ్వడానికి వాళ్ళు ఇన్వెస్ట్ చేస్తూ ఉంటారు. అయితే వాళ్ళు ఇన్వెస్ట్ చేయడం ద్వారా ఏమవుతుందంటే వాళ్ళకి మనీ అనేది రెట్టింపు అవుతుంది. కానీ ఇలా పేదవాళ్ళు మాత్రం ఇన్వెస్ట్ చేయడం అనేది ఆలోచించరు. ఎందుకంటే వాళ్ళకి డబ్బులు కావాల్సిందే రోజు గడవడానికి, వాళ్ళ అవసరం తీరడానికి. ఈ దీన పరిస్థితికి కారణం కూడా మనమే. ఎందుకంటే చూడండి, మనం చాలా వరకు మనం ఎలా అంటే చాలా వరకు మనం పేదవాళ్ళ దగ్గర కొనడానికి ఇష్టపడాలి. ఆల్మోస్ట్ ఆల్ ఇప్పుడు వెజిటేబుల్స్ అనేవి ఎక్కడ కూడా షాపింగ్ మాల్స్లో కొనకండి ఏదైనా కూడా. ఎందుకంటే అక్కడ ఆర్గానిక్వి మనకు ప్రొవైడ్ చేస్తారు, అవి మన హెల్త్ కూడా మంచిది కాదు. ఇలా చిన్న వ్యాపారస్తుల ద్వారా కొనడం ద్వారా మనకేమవుతుందంటే మనకు ఆరోగ్యం కూడా ఉంటుంది. మరియు వాళ్ళకి ఏమవుతుందంటే తెలుసు కదండి, వాళ్ళకి మనము హెల్ప్ చేసిన వాళ్ళం అవుతాం. ఎందుకంటే మనకు అవసరం లేకపోయినా కూడా కొనాలి. ఎలా అంటే అంతే. ఎందుకంటే మనం కొనడం ద్వారా వాళ్ళు వృద్ధిలోకి వస్తారు కాబట్టి. మనము ఎలాగైనా కొంటాం. మనకు ప్రతి వారంకి ఒకసారి కూరగాయలు అవసరం. సో ఒక్కసారి ఆలోచించండి, ఈ టిప్ పాటించండి. మనము వంట చేసుకోవాలంటే ఖచ్చితంగా కూరగాయలు పాటించాలి. అయితే మనము ఎవరి దగ్గర తక్కువ వస్తుందని కాదు, అక్కడ కూరగాయల దగ్గర మీరు డిసైడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఉన్న ఒక 10 మంది పర్సన్స్ ఉన్నారు, ఇందులో నేను ఎవరి దగ్గర కొనాలి అనేది మీరే డిసైడ్ చేసుకోవాలి. అది వచ్చి ఎవరు చెప్పలేరు. సో ఎవరి దగ్గర కొంటే వాళ్ళు సంతోషపడతారు, నేను కొనడం ద్వారా వాళ్ళు హ్యాపీగా ఉంటారని ఆలోచించుకొని మీ సుఖం గురించి ఆలోచించకుండా ఎదుటి వాళ్ళ సుఖాన్ని కూడా ఆలోచించి కొనండి. ఎందుకంటే వీళ్ళు దగ్గర కొనడం ద్వారా ఏంటి ఉపయోగం అంటే వాళ్ళు వృద్ధిలోకి రారు. అంటే వృద్ధిలోకి రారు అంటే వాళ్ళు గొప్ప గొప్పగా ఎదగడం అది కాదు. వాళ్ళకి ఏంటంటే రోజువారీ అవసరాలు మనం తీర్చిన వారం అవుతామన్నట్టు. ఎందుకంటే మనం కూడా చిన్న స్థాయిలో నుంచే పైకొచ్చాము. మన చిన్న స్థాయిలో ఉంటే ఎంత ఇబ్బందులు ఉంటాయి, ఎంత కష్టాలు ఉంటాయి అనేది మనకు అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి వాళ్ళ దగ్గర కొనడం ద్వారా మనము మేలు చేసిన వాళ్ళం అవుతాం. కానీ మనకు ఇంకా ఏంటంటే మనకు ఒక మెయిన్ పాయింట్ ఏంటంటే మనకు తృప్తి అనేది వస్తుందండి. తృప్తిని మించిన సంపద అనేది ఈ ప్రపంచంలో ఏమీ లేదు. ఎందుకంటే మనం వాళ్ళ దగ్గర కొనేసి వాళ్ళ దగ్గర బిల్డప్ కొట్టాల్సిన అవసరం ఏం లేదు. తర్వాత నువ్వు వాళ్ళు అంటారు, నీ మనిషిగా నీ కర్తవ్యం ఏంటి? ఒక 10 మంది నీ ముందు కూర్చున్నప్పుడు నీ దగ్గర ఒక 100 రూపీస్ ఉన్నాయంటే ఎవరికి ఇవ్వాలనేది నువ్వు డిసైడ్ చేసుకోవాలి. కానీ డిసైడ్ చేసుకున్న తర్వాత నువ్వు వాళ్ళకి ఇచ్చేసి నువ్వు పుణ్యం కట్టుకోవాలి, అంతేకాని ఇచ్చేసిన తర్వాత బిల్డప్ కొట్టుకోవడం కూడా కరెక్ట్ కాదు. వాళ్ళు నిన్ను ఇవ్వమని అడగరు. 100 మంది కానీ 10 మంది కానీ నీ ముందు కూర్చున్న ఎవరికి ఇస్తావు, ఎంత మంచి చేస్తావు అనేది నీ చేతుల్లోనే ఉంటుంది. మరియు నువ్వు ఎవరికి ఇవ్వకుండా నీ దగ్గరగా ఉంచుకోవడం కూడా నీ చేతుల్లోనే ఉంటుంది. సో ఏం చేస్తున్నావు అనేది కూడా నీ చేతిలోనే ఉంటుంది. ఒకటి, గాడ్ మనకి బుద్ధి ఇచ్చాడు, జ్ఞానాన్ని ఇచ్చాడు, వాటిని ఎలా వాడుకోవాలి అనేది మాత్రం మనకు తెలుసు. అంతకు మించిన ఆయుధం ఏంటంటే ధర్మం. ధర్మాన్ని ఎవరైతే నిర్వర్తిస్తారో వాళ్ళ వెంట దేవుడు మాత్రం ఖచ్చితంగా ఉంటాడు. చూడండి, నేను రీసెంట్గా ఒకటి చూశాను. ఒక బిల్డర్ ఎలా అంటే ఒక ఏరియాలో నేను వెళ్ళాను, నా ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. ఒక ఏరియాలో కొన్నాను. అక్కడ ఒక ఏరియాలో ఏమైందంటే ఒక బిల్డర్ కొనుక్కున్నాడు అన్నట్టు, ప్లేస్ కొనుక్కున్నాడు. 500 గజాస్ కొనుక్కొని ఒక 6 ఫ్లోర్లో అపార్ట్మెంట్ కట్టేశాడు. కట్టేసిన తర్వాత ఆయనది జస్ట్ గృహప్రవేశం ఉంది ఆ రోజు. జస్ట్ షార్ట్ సర్క్యూట్ ద్వారా విత్ ఇన్ షార్ట్ టైంలోనే ఆ బిల్డింగ్ అనేది కూలిపోవడం జరిగింది. అక్కడ ఏమీ మిగలలేదు. కానీ అక్కడే ఉన్నారు, ఒక చిన్న టెంట్ వేసుకుంటారు చూడండి. అలాంటి వాళ్ళకు మీరు ఎంత సహాయం చేసినా కూడా తక్కువనేనండి. సో మీరు సహాయం చెయ్యాలి, ఆ సహాయం మాత్రం ఎవ్వరికీ కనిపించొద్దు. మనం చేసే సహాయం ఎప్పుడైతే ఎవరికైనా కనిపిస్తుందో అది సహాయం చేసినట్టు లెక్క కానే కాదు, దాన్ని సహాయం అని కూడా అనరు. సహాయం అంటే ఎదుటివారి దగ్గర ఏమీ ఆశించకుండా మనం చేయాలి, దాన్ని సహాయం అంటారు. మళ్ళీ తర్వాత వాళ్ళు ఇస్తారా ఇవ్వరా అనేది వాళ్ళ ఇష్టం. వాళ్ళు ఇచ్చినా ఇవ్వకపోయినా మనం వాళ్ళకు సహాయం చేయడం మన ధర్మం. ఎందుకంటే మన ధర్మం మనకు వస్తుంది అన్నట్టు. యాక్చువల్గా నువ్వు సహాయం చేసిన తర్వాత నీకు ఒక ధర్మం అంటూ వస్తుంది, పుణ్యం అంటూ వస్తుంది. తర్వాత వాళ్ళ నుంచి రావడం రాకపోవడం అనేది నీ చేతుల్లో ఉండదు. వాళ్ళకు పుణ్యం కావాలంటే వాళ్ళు చేస్తారు, వద్దు అనుకుంటే చేయరు. వాళ్ళకి వేరే వాళ్ళ దగ్గర కావాలనుకుంటే వేరే వాళ్ళకి చేస్తారు. నువ్వు చేసావని చెప్పేసి వాళ్ళతో విరోధం పెట్టుకోవడము, వాళ్ళని మాటలు అనడం మాత్రం ఎప్పుడూ కరెక్ట్ కాదు. సో నేను అలా చేశాను, అలా చూశాను నా అనుభవంతో. సో ఇలా చిన్న వ్యాపారస్తుల దగ్గర కొనడం ద్వారా మనకు లైఫ్లో తృప్తినిస్తుంది అన్నట్టు. చూడండి ఎలా అంటే
చూడండి, ధనవంతులు ఉంటారు. మీరు కూడా వినండి ఒక మాట. నేను జస్ట్ ఒక ఫ్రెండ్గా అనుకోండి, లేదంటే ఒక సాటి మనిషిగా కానీ మీరు నా వీడియో చూస్తుంటే చూడండి, మీరు ఎలాగైనా డెవలప్ అయ్యారు, మీ దగ్గర చాలా డబ్బులు ఉన్నాయి, మీ దగ్గర చాలా డబ్బులు ఉన్నాయి, ఇప్పుడు మీరు ఎంత హ్యాపీగా ఉన్నారు, మీ పిల్లలు అందరూ సెటిల్ అయిపోయారు. తర్వాత మీకు దేవుడు అంతగా ధనాన్ని ఇచ్చాడు, అంత మీరు సంపాదించారు, మీరు అంటే జీవితంలో ఒక స్థాయిలోకి చేరుకోవాలనుకున్న ప్లేస్కి మీరు చేరుకున్నారు. తర్వాత మీరు చిన్న స్థాయిలో వారి గురించి కొంచెమైనా ఆలోచించాలి కదండి. ఇప్పుడు దేవుడు అంటే గాడ్ వచ్చి మీకు క్వశ్చన్ చేస్తే మీరు ఏదైనా సమాధానం చెప్పేటట్టు ఉండాలి కదా. అంటే ఎలా అంటే ఇప్పుడు మీరు ఒక స్థాయికి ఎదిగారు కాబట్టి చిన్న స్థాయిలో వ్యాపారం చేసుకునే వాళ్ళకి మీరు కొద్దిగా అయినా సరే హెల్ప్ చేయడం కానీ, వాళ్ళకు ఐడియాస్ ఇవ్వడం కానీ, ఇలా చేసుకుంటే ఇలా అని చెప్పేసి మీరు కార్లో వెళ్తున్నా సరే చిన్న వ్యాపారస్తుల దగ్గరనే కొనడం కానీ, వెజిటేబుల్స్ కానీ, నేను చెప్తాను చిన్న వ్యాపారస్తుల దగ్గర ఎలా కొనాలంటే, చాలామంది చూడండి కార్లో హైవే రోడ్లో వెళ్తుంటారు. అక్కడ చాలామంది లేడీసే చాలామంది ఫ్రూట్స్ పెట్టుకొని ఉంటారు, పల్లికాయలు పెట్టుకొని ఉంటారు. మీరు అవన్నీ కొనుక్కోండి, ఫ్రూట్స్ కొనుక్కోవచ్చు, పల్లికాయలు కొనుక్కోవచ్చు. అవి తింటే ఎంత ఆరోగ్యమో తెలుసా అండి. అది కాకుండా పిజ్జాలు బర్గారు తినండి, పిజ్జాలు బర్గారు తినండి, వద్దని అనట్లేదు. అది మీరు ఎంతవరకు తినాలో అంతవరకు తింటే మంచిది. మీరు ఎలాగైనా తింటున్నారు కదా, వద్దని మిమ్మల్ని ఎవరు ఆపట్లేదు. అవి ఎలా తింటున్నారు, ఇవి కూడా అవి తినండి. వాటికంటే ఇవి బెస్ట్ ఆప్షన్, బెస్ట్ ఆప్షన్. మీకు అది కూడా కొనుక్కునే అర్హత ఉంది, ఇది కూడా కొనుక్కునే అర్హత ఉంది. ఇది కొనుక్కోండి, వీళ్ళ దగ్గర చిన్న వ్యాపారస్తుల దగ్గర కొనుక్కోండి, మీకు మంచి జరుగుతుంది కదా. మీరు ఒక మీకు మీరు ఒక స్థాయిలో రీచ్ అయిన తర్వాత వాళ్ళు అలా కొనడం ద్వారా మీరు వాళ్ళ కొద్దిగా ఐడియాస్ ఇచ్చినట్టు ఉంటుంది, మీకు కూడా సాటిస్ఫాక్షన్ ఉంటుంది, కొద్దిగా మనం కూడా వేరే వాళ్ళని డెవలప్ చేసినట్టు ఉంటుంది. సహాయమే కదండి. ఇప్పుడు యాక్చువల్గా మనల్ని మనం చూసుకోవడము, మనం మనం డెవలప్ అవ్వడం అనేది ఇంకా ఎన్ని రోజులు? మన కిందున్న స్థాయిలో వాళ్ళని కూడా డెవలప్ చేయడం అనేది కూడా అవసరమే కదా. స్వార్థం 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 అనుకుంటూ ఇలా ఇలా ముందుకెళ్ళిపోతూ ఉంటే మనం ఏదో ఒక రోజు ఒక స్థాయిలోకి వెళ్ళిపోవచ్చు, కానీ సంతోషం అనేది ఉండదండి 100%. చాలా వరకు నేను అడిగాను, ఎంతో సాధించిన వాళ్ళు కూడా, ఎవరైతే వాళ్ళు ఎంత సాధించినా, ఎంత పైకి వచ్చినా కూడా, ఎన్ని డబ్బులున్నా కూడా, ఎవరైతే వాళ్ళు ఒక స్థాయిలోకి వచ్చినా కూడా అలా కింది స్థాయిలో ఉన్న వాళ్ళకి హెల్ప్ చేసి వాళ్ళని కూడా కొద్దిలో కొద్ది కొంచెమైనా సరే తీసుకొచ్చిన వాళ్ళకు ఉన్నంత సాటిస్ఫాక్షన్ ఎంత డబ్బున్న వాళ్ళకి అస్సలు ఉండదండి. నేను చెప్తున్నాను, ఎందుకంటే సాటిస్ఫాక్షన్ అనేది అల్టిమేట్ ఒక ఫీలింగ్ అనేది. ఫీలింగ్ అనేది మనం ఎన్ని డబ్బులు పెట్టి కొనుక్కున్నా రాదన్నట్టు. మనం చేస్తే మనకు వస్తుంది, చేయకపోతే రాదన్నట్టు. ఇలా మనకు లైట్స్ సడన్గా చనిపోయామంటే అట్లీస్ట్ ఒకరికి హెల్ప్ చేసామని సాటిస్ఫాక్షన్ అని ఉండాలి. మీరు చేసే సహాయం అనేది ఎవరు కూడా కనబడకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా మీకు. ఎందుకంటే ఒకసారి చూడండి, మీరు ఒకరికి అన్నం పెట్టారనుకోండి, అన్నం పెట్టిన తర్వాత మీరు అన్నం పెట్టిన విషయం మర్చిపోవాలి. మర్చిపోకుండా పదే పదే ఆయనకు అన్నం పెట్టిన విషయం మీరు ఒక 100 మందికి చెప్పారనుకోండి, ఆయన మళ్ళీ మీ దగ్గరికి రారు తినడానికి. ఆయనకు మీరు కాకపోతే వేరే వాళ్ళు ఎవరైనా తినడానికి పెట్టి ఉండొచ్చు, కానీ మీ దగ్గరే వచ్చి మీ దగ్గర అన్నం తిన్నాడంటే అది ఊరికే ఉండదండి. ఏదైనా ఒక రుణం ఉంటేనే అలా జరుగుతుంది. ఈ ప్రపంచంలో ఏది జరిగినా కూడా కర్మానుసారమే జరుగుతుంది. అవి రాసి పెట్టి ఉంటేనే జరుగుతాయి, ఊరికే ఏవి రావు. మీరు కాకపోతే ఇంకోరనే ఆప్షన్లు చాలా ఉంటాయి, కానీ మీ దగ్గర ఎందుకు అనేది, మీరే ఎందుకు చేయాలనేది మీరే ఆలోచించుకోవాలి. అది నేను ఒక్కడినే ఎందుకు, చాలా మంది ఉన్నారు కదని ప్రతి ఒక్క మనిషి అనుకోకూడదు. నేను ఎందుకు చేయకూడదు అని ఆలోచించాలి. ఏదైనా సరే మీరు చేసింది ఖచ్చితంగా తిరిగి వస్తుంది. తిరిగి రాకుండా ఉండడం అనేది ఈ ప్రపంచంలో ఏది ఉండదు. So wait for the next.